మంచు మనోజ్ ఇచ్చిన స్టేట్మెంట్పై ప్రభుత్వం సుమోటోగా స్వీకరించి విచారణ చేపట్టాలని ఏఐఎస్ఎఫ్ జాతీయ కార్యదర్శి కె శివారెడ్డి డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం మీడియా సమావేశంలో ఏఐఎస్ఎఫ్ జాతీయ కార్యదర్శి కె శివారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రైవేట్ యూనివర్సిటీ యాక్ట్ సెక్షన్ నలభై నాలుగు ప్రకారం మోహన్ బాబు యూనివర్సిటీని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని డిమాండ్ చేశారు. విద్యపై ఎటువంటి అనుభవం లేని వినయ్ మహేశ్వరిని ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఎలా నియమించారని ప్రశ్నించారు. మోహన్ బాబు విద్యా సంస్థల్లో జరుగుతున్న అక్రమాలపై ధ్వజమెత్తారు. Tirupati జిల్లా రంగంపేటలో ఉన్న మోహన్ బాబు యూనివర్సిటీలో ప్రభుత్వం నిర్వహించిన ఎంసెట్ కౌన్సిలింగ్ ద్వారా మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ కోర్సులకు సీట్లు పొందిన ప్రతి విద్యార్థి దగ్గర ప్రతి ఏటా ఇరవై వేల రూపాయల ఫీజును అధికంగా వసూలు చేస్తున్నారని, ఫీజుల దోపిడీ అరికట్టాలని గతంలో ప్రభుత్వానికి చెప్పినా పట్టించుకోలేదన్నారు. డే స్కాలర్స్గా కళాశాలకు వస్తున్న విద్యార్థులు మెస్లోనే భోజనం చేయాలని, దానికోసం ప్రతి విద్యార్థి ఇరవై వేల రూపాయల ఫీజు చెల్లించాలని యాజమాన్యం నోటీసులు ఇచ్చి బలవంతంగా వసూలు చేయడంతో మోహన్ బాబు నిజమైన కలెక్షన్ కింగ్గా నిరూపించారన్నారు. బయటేమో విద్యార్థులకు మంచి విద్యను అందిస్తానని చెబుతున్న మోహన్ బాబు పేద విద్యార్థుల దగ్గర లక్షలాది రూపాయలు ఎందుకు వసూలు చేస్తున్నారో సమాధానం చెప్పాలన్నారు. మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్న ఫీజుల దోపిడీపై రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించకుండా ఎందుకు మౌనంగా ఉన్నారో అర్థం కావడం లేదన్నారు. గతంలో మీ ప్రభుత్వం మీద చేసిన దాడిని మర్చిపోకుండా అక్రమాలను నిగ్గు తేల్చాలన్నారు. కట్టిన ఫీజులకు రసీదులు ఇవ్వకుండా ప్రభుత్వం నిర్ణయించిన ఫీజులు కాకుండా ఇతర ఫీజులు ఎందుకు కట్టాలని తల్లిదండ్రులు పిల్లలు ఎవరైనా అడిగితే కళాశాలలో ఉన్నటువంటి బౌన్సర్లతో కొట్టించడం, ప్రొఫెసర్లతో మాట్లాడి వారిని ఫెయిల్ చేయడం వంటి బ్లాక్మెయిల్ చర్యలకు మోహన్ బాబు పాల్పడుతున్నారన్నారు. మోహన్ బాబు విశ్వవిద్యాలయంలో జరుగుతున్న ఫీజుల దోపిడీ అక్రమాలపై మంచు మనోజ్ ఇచ్చిన వివరణపై తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రెగ్యులేషన్ కమిటీతో విచారణ చేయించి విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం పట్టించుకోకపోతే విద్యార్థులు తల్లిదండ్రులతో కలుపుకొని మోహన్ బాబు విశ్వవిద్యాలయాన్ని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు ఉదయ్ కుమార్, నాయకులు శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
అంటే హాస్టల్ విద్యార్థులకి తమ కాలేజీ నిర్ణయించిన ఫీజులను బట్టి విద్యార్థులు పే చేస్తారు. కానీ వాటికి అన్నిటికీ భిన్నంగా ఈరోజు మోహన్ బాబు యూనివర్సిటీ విశ్వవిద్యాలయం ఉంది. ఎందుకంటే ఎవరైతే డే స్కాలర్స్గా వస్తారో మోహన్ బాబు యూనివర్సిటీకి ఎదురుగా ఉన్నటువంటి హాస్టల్ ప్రైవేట్ పీజీ హాస్టల్స్లో ఉన్నా, లేకపోతే రంగంపేటలో సరౌండింగ్లో పల్లెల్లో ఉన్నటువంటి వాళ్ళు పేద ప్రజలు వాళ్ళంతా కూడా రూములు తీసుకొని రూమ్ రెంట్ తీసుకొని కాలేజీకి వస్తున్నా కూడా ప్రతి డే స్కాలర్ విద్యార్థి కూడా మెస్ బిల్లు కింద ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు కట్టాలని చెప్పేసి కూడా ఈరోజు మేనేజ్మెంట్ జీవోలు జారీ చేస్తూ ఉండాలి. అంటే ఈరోజు మోహన్ బాబు గారిని అడుగుతా ఉన్నాం, ఈరోజు పేద విద్యార్థులకి అందరికీ మంచి విద్యను అందిస్తానన్నావు, అందరికీ ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దుతా అన్నావు, కానీ ఈరోజు మీకు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి వాస్తవ విషయాల్ని ఎందుకు నువ్వు గ్రహించలేకపోతున్నావు అని చెప్పేసి ఈరోజు మోహన్ బాబు గారిని సూటిగా అడుగుతున్నాం. సినిమాల్లో అందరూ కూడా కలెక్షన్ కింగ్గా అంటారు, అంటే మోహన్ బాబు సినిమా అయినా కలెక్షన్ కింగ్ బాక్స్ ఆఫీసుల దగ్గర అని. కానీ ఈరోజు నిజంగా ఆయన బాక్స్ ఆఫీసుల దగ్గర కలెక్షన్ కింగ్ కాదు, విద్యార్థుల ఫీజులు వసూలు చేయడంలో కలెక్షన్ కింగ్గా మోహన్ బాబు గారు ఈరోజు మారిపోయారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఫీజులు ఉన్నటువంటి రిసిప్ట్లు ఎక్కడా కూడా ఇవ్వరు. వాల్మార్ ప్రాజెక్ట్ ఎల్ఎల్పి అని చెప్పేసి ఒకటి ప్రత్యేకంగా అసలు విద్యా ఈ మోహన్ బాబు యూనివర్సిటీ అనేది విద్యానికేతన్ ఎడ్యుకేషన్ ట్రస్ట్ పేరుతో నడుస్తున్నటువంటి సంస్థ. కానీ అటువంటి సంస్థ పేరుతో ఈరోజు ఫీజులు వసూలు చేయకుండా వాల్మార్ ప్రాజెక్ట్స్ ఎల్ఎల్పి పేరుతో ఈరోజు అక్కడ ఫీజులు కూడా వసూలు చేస్తూ ఉన్నారు. దీనికి ముఖ్యంగా గతంలో వైస్ ఛాన్సలర్లుగా ఉన్నా కూడా లేకపోతే డైరెక్టర్స్గా ఉన్న వాళ్ళు ఏదో మనం మిగతా యూనివర్సిటీలో కూడా చూసాం, ప్రభుత్వం నియమించేటువంటి కానీ వాళ్ళు ఉన్నత విద్యారంగంలో విద్యారంగంలో నిపుణులుగా ఉన్న వాళ్ళు, తర్వాత అన్నింటిలో డెవలప్మెంట్గా అవకాశం ఉన్నటువంటి దాంట్లో ఎడ్యుకేషనిస్ట్గా ఉండేవాళ్ళు నియమిస్తారు. కానీ ఎటువంటి అనుభవం లేనటువంటి వారిని, ఎటువంటి ఎటువంటి విద్యారంగంలో ఎటువంటి అనుభవం లేని వ్యక్తి వినయ్ మహేశ్వర్ అని చెప్పేసి గతంలో జగతి పబ్లికేషన్స్ సాక్షి పేపర్లో వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నటువంటి వినయ్ మహేశ్వరిని ఈరోజు మోహన్ బాబు యూనివర్సిటీకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఏ పద్ధతిలో నియమించారో కూడా అర్థం కాలేదు. అంటే ఇక్కడ పూర్తిగా వినయ్ మహేశ్వరి ఫీజుల్ని కార్పొరేట్ స్థాయిలో వసూలు చేయడానికి తప్ప ఏ ఆ యూనివర్సిటీ అభివృద్ధి కోసం కానీ విద్యార్థుల పక్షాన నిలబడడం కానీ కానీ ఏమాత్రం కూడా ప్రయత్నం చేయడం లేదు.